Deputy C M pawankalyan పర్యటించనున్నారు. నేవీ డే ముందస్తు కార్యక్రమానికి హాజరు కానున్నారు pawankalyan. శనివారం సాయంత్రం సాముద్రికలో కార్యక్రమాలు ఉండనున్నాయి. ఇక డిసెంబర్ నాలుగవ తేదీన నేవీ డే ఉండనుంది. ఈ క్రమంలోనే విశాఖలో ముందస్తు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. శనివారం మధ్యాహ్నం మూడు గంటలకు విశాఖ ఎయిర్పోర్టుకు pawankalyan చేరుకోనున్నారు. ఇక అక్కడి నుండి షీలానగర్ మారుతి గ్రౌండ్స్ మీదుగా ఈస్టర్న్ నావల్ కమాండ్కు చేరుకోనున్నారు డిప్యూటీ సీఎం pawankalyan. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. రాజ్ కుమార్.
రైట్ సాయిరామ్, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawankalyan రేపు విశాఖపట్నంలో పర్యటించబోతున్నారు. ముఖ్యంగా pawankalyan అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత అన్ని ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా pawankalyan ఒక ముఖ్య అతిథిగా పాల్గొంటూ అక్కడ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించడంతో పాటు ప్రత్యేకంగా అక్కడ ఉండేటువంటి విశిష్టతమైనటువంటి కార్యక్రమాల పట్ల pawankalyan కూడా అటు అవగాహన కార్య అవగాహన పెంచుతూ ప్రజలు కూడా దానికి సంబంధించినటువంటి ఆ అవగాహన తీసుకెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా రేపు pawankalyan విశాఖపట్నంలోకి వెళ్తున్నటువంటి కారణం కనుక చూసుకుంటే నేవీ డేకి సంబంధించినటువంటి ముందస్తు కార్యక్రమాలు ఇప్పటికే సాముద్రికలో చేపట్టారు. దానికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో రేపు pawankalyan పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా pawankalyan ఇప్పటికే అధికారులతో ప్రత్యేకంగా సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ సమీక్షలకి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అధికారులతో అక్కడ రివ్యూలు చేస్తూ ఉన్నారు. ఆ శాఖలకు సంబంధించినటువంటి పురోగతి పైన ప్రత్యేకంగా pawankalyan దృష్టి సాధిస్తున్నారు. అదేవిధంగా దేశంలో అటు నేవీ డేకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. డిసెంబర్ నాలుగో తారీఖున నేవీ డేని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. దేశంలోని అన్ని ప్రధానమైనటువంటి అటు పోర్టుల్లోనూ ఇటు నౌకా కేంద్రాలకు సంబంధించినటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా నేవీ డేని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఈ కార్యక్రమాల్లో హాజరయ్యేటువంటి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి అటు ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రధాన నేవీ డే కార్యక్రమాల్లో అటు ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రులతో పాటు గవర్నర్లు కూడా ప్రత్యేకంగా హాజరయ్యే అవకాశం ఉంది. దీనికి సంబంధించి pawankalyan ఉన్నటువంటి ఒక బిజీ షెడ్యూల్ కారణంగా రేపే ఆయన ముందస్తు కార్యక్రమాలు అటు విశాఖపట్నం వేదికగా సాముద్రికలో చేపట్టారు. కాబట్టి pawankalyan రేపే వెళ్ళబోతున్నారు. రేపు మధ్యాహ్నం మూడు గంటలకు విశాఖపట్నం ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. అక్కడి నుంచి ప్రత్యేకంగా అటు మారుతి గ్రాండ్ మీదుగా ఈస్టర్న్ నేవీకి చేరుకున్నటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకంగా అక్కడ నేవీ అధికారులు ఇచ్చేటువంటి గౌరవ వందనాన్ని స్వీకరించినటువంటి తర్వాత ప్రత్యేకమైనటువంటి కొన్ని కార్యక్రమాల్లో pawankalyan పాల్గొంటారు. అక్కడి నుంచి ఆ కార్యక్రమాలు అధికారికంగా వారు చేపట్టేటువంటి ఒక విన్యాసాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా pawankalyan ప్రత్యేకంగా అక్కడి నుంచి వీక్షించబోతా ఉన్నారు. pawankalyan వచ్చేటువంటి నేపథ్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా చాలా పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికే విశాఖపట్నం సిపి శంఖబ్రత బాగ్చి ప్రత్యేకమైనటువంటి సెక్యూరిటీని ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలో pawankalyan వస్తున్నారు అన్నటువంటి ఆ నేపథ్యంలో అక్కడ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ఎందుకంటే ముందుగానే అక్కడ ఉండేటువంటి కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలను ఇచ్చేందుకు చాలా పెద్ద ఎత్తున pawankalyan ఎక్కడ పర్యటించినా కూడా ప్రజలు స్వచ్ఛందంగా వస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమాలకు ఆయనకు వచ్చేటువంటి రెస్పాన్స్ను కూడా pawankalyan అటు తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికే pawankalyan పర్యటించినటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా వినతులు చాలా పెద్ద ఎత్తున వస్తున్నాయి. ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి కాబట్టి pawankalyan దగ్గరికి ఏ ఏ సమస్య వెళ్ళినా కూడా దాన్ని పరిష్కరించేటువంటి దిశగా pawankalyan ఆయా శాఖ అధికారులకు వినతులు ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఎక్కడ పర్యటించినా కూడా ఈ వినతులు ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుంటుంది. pawankalyan కూడా ఆయన పర్యటించేటువంటి మార్గాల్లో ఎవరు ఆయనకు వినతులు ఇచ్చేందుకు సిద్ధమైనా కూడా ఖచ్చితంగా వాటిని స్వీకరిస్తున్నారు. వెంటనే అటు అటు తన సిబ్బందికి, కార్యాలయ సిబ్బందికి వాటిని ఇవ్వటం, తక్షణమే రెండు నుంచి మూడు రోజుల్లో దానికి ఒక పరిష్కారం చూపించేటువంటి విధంగా డిప్యూటీ సీఎం కార్యాలయం కూడా సిద్ధం చేస్తుంది. అటు రేపు కూడా ఇటు నేవీ డే కార్య కార్యక్రమానికి pawankalyan ముందస్తుగానే హాజరవుతున్నారు. కాబట్టి రేపు pawankalyan పర్యటనకు సంబంధించి కూడా విశాఖపట్నం అధికారులు అంతా కూడా సర్వత్రా సిద్ధం చేశారు.
Right Raj Kumar
అటు నేవీ డే కార్యక్రమాల్లో pawankalyan పాల్గొనడం కూడా.
రైట్ రాజ్ కుమార్ ఇందాకే మనం చూసుకున్నాం, దీనికి సంబంధించి కూడా భద్రతా వైఫల్యమో తెలియదు కానీ అర్ల అధికారుల నిర్లక్ష్యమో తెలియదు కానీ ఒక అపరిచిత వ్యక్తులు కూడా దీనికి సంబంధించి కూడా pawankalyan పర్యటనలో ఆయన పాల్గొనడం జరిగిందని చెప్పేసి కూడా వార్తలు వచ్చాయి. దీనికి సంబంధించి కూడా వైజాగ్కు సంబంధించినటువంటి విశాఖ పర్యటనలో భాగంగా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది ఈ యొక్క పర్యటనలో?
సాయిరామ్, మీరు మీరు ప్రత్యేకంగా ప్రస్తావించిన విషయం ఏదైతే ఉందో, ఏదైతే రాజోల్ పర్యటనలో డిప్యూటీ సీఎం pawankalyan పర్యటించినటువంటి నేపథ్యంలో అక్కడ ప్రత్యేకంగా శంకరగుప్తం డ్రైన్ వల్ల ఆ ప్రాంతాల్లో ఏదైతే సముద్రపు నీరు కొబ్బరి చెట్ల వైపు అంటే డ్రైన్కు వెనక్కి రావడం, ఆ వాటర్ అంతా కూడా కొబ్బరి చెట్లకు రావడంతో దాదాపుగా కొబ్బరి చెట్లలో ఉన్నటువంటి తలభాగం అంతా కూడా పక్కకు వాలిపోవడం, కొబ్బరి చెట్ల మొండాలని కూడా తెగి పడిపోవడం, ఇలాంటి ప్రాంతాలన్నీ కూడా కోనసీమ ప్రాంతంలో ఎదురయ్యాయి. ఎందుకంటే కోనసీమ అనగానే కొబ్బరి చెట్లు అక్కడ ఉన్నటువంటి సాగు ఎక్కువ జరుగుతుంది, కొబ్బరి సాగు. అలాంటి ప్రాంతాల్లో pawankalyan పర్యటించి అక్కడ నేరుగా కూడా రైతులతో ముఖాముఖి నిర్వహించే ముఖాముఖి నిర్వహించారు. ప్రత్యేకంగా అక్కడ కొబ్బరి రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యను, అదేవిధంగా శంకర్ గుప్తం డ్రైన్ వల్ల ఆ ప్రాంతంలో జరిగినటువంటి నష్టం ఏదైతే ఉందో ఆ నష్టం ఎందుకు జరిగిందని అధికారులతో అధ్యయనం చేసి ప్రత్యేకంగా శాస్త్రవేత్తలను పిలిపించారు అక్కడ. అదేవిధంగా ఉద్యానవన శాఖ అధికారులతో కూడా ప్రత్యేకంగా pawankalyan మాట్లాడారు. అంటే శాశ్వత పరిష్కారం ఏంటనేటువంటి దానిపైన కూడా కసరత్తు చేస్తాం, నలభై ఐదు రోజుల్లో ఒక పరిష్కారాన్ని తీసుకొస్తామనేటువంటి ఒక విషయాన్ని అక్కడ రైతులకు హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో అక్కడ ఒక సంఘటన చోటు చేసుకుంది. ప్రత్యేకంగా pawankalyan పర్యటించినటువంటి ప్రాంతంలో ఒక అపరిచిత వ్యక్తి పవన్ కళ్యాణ్కు సమీపంగా రావటం ఆ భద్రతా వైఫల్యంగా భావిస్తూ అక్కడ ప్రత్యేకంగా స్థానికంగా ఉన్నటువంటి పోలీసులను ఇప్పటికే గతంలో pawankalyan పర్యటించినట్టు ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా ఇదే తరహా విధానం కొనసాగింది. ఒక అతను గతంలో ఇదే తరహా విధానం కూడా జరిగింది కాబట్టి ఎస్పీ వేషధారణతో ఒక అతను వచ్చి అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది అంతా కూడా బురుడి కొట్టించి ఆ ఏజెన్సీ ప్రాంతాల్లో అక్కడ ఒక గందరగోళ వాతావరణం కలిగింది. ఇది పర్యటన అయినంత తర్వాత గుర్తించారు కాబట్టి ముందుగానే మరి ఈసారి అంటే పర్యటన జరిగిన ఒక రెండు రోజుల వ్యవధిలోనే pawankalyan ఎక్కడ పర్యటించినా కూడా అక్కడ చాలా పటిష్టమైనటువంటి భద్రతను ఏర్పాటు చేస్తున్నారు. రోప్ పార్టీస్ని పిలిపిస్తున్నారు. ప్రత్యేకంగా ఇంటెలిజెన్స్ వ్యవస్థ అటు స్పెషల్ బ్రాంచ్తో పాటు పర్టికులర్గా కొంత ఏదైతే ఇటు టాస్క్ ఫోర్స్ సిబ్బందిని కూడా ప్రత్యేకంగా పెడుతున్నారు. కానీ అయినా కూడా ఈ ఈ భద్రతా బలగాలన్నింటినీ కూడా దాటుకుని పవన్ కళ్యాణ్కు సమీపంగా ఉండేటువంటి ఒక వ్యక్తి ఆ పవన్ కళ్యాణ్కి సమీపించాడంటే అక్కడ మరి ఎక్కడ లోపం జరుగుతుంది అనేది దానిపైన కూడా దృష్టి సాధించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అతను రాజోలు నియోజకవర్గానికి సంబంధించినటువంటి నరసింహగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తిగా అక్కడ స్థానికంగా అతను డిప్యూటీ సీఎం కార్యాలయం నుంచి ఇప్పటికే ఒక కంప్లైంట్ రైజ్ చేశారు. ఆ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీకి ఇప్పటికే ఫిర్యాదు చేయడం జరిగింది. మరి pawankalyan పర్యటనలో ఇలాంటి భద్రతా వైఫల్యాలు జరుగుతున్నాయి కాబట్టి రేపు విశాఖపట్నంలో పర్యటిస్తున్నారు కాబట్టి మరి ఇప్పటికే ఇలాంటి పర్యటనలో పవన్ కళ్యాణ్కు కొంత ఏదైతే థ్రెట్ ఉంటుందనే ఒక భావనలో మరి ఇప్పటికే డిప్యూటీ సీఎం కార్యాలయం నుంచి ఒక లేఖను విడుదల చేస్తున్నారు. ఎందుకంటే pawankalyan పర్యటనలు కూడా చాలా గోప్యంగా ఉంచుతున్నారు. ఎందుకంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా ప్రభుత్వాన్ని బాధ్యత వహించాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి భద్రత కూడా చాలా ముఖ్యం. అటు వైఐపీసీకి సంబంధించినటువంటి భద్రత కూడా కట్టుదిట్టం చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి pawankalyan పర్యటించినటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా హై సెక్యూరిటీని ఇప్పటికే పెడుతూ ఉన్నారు. మరి అయినా కూడా ఇలాంటి భద్రతా వైఫల్యాలు జరుగుతున్నాయంటే మరి లోపం ఎక్కడ జరుగుతుందనేది దానిపైన కూడా ఇప్పటికే ఒక ఇంటెలిజెన్స్ నివేదికను కూడా కోరుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. మరి ఎలాంటి వైఫల్యం జరిగినా కూడా ఇక మీదట దీని పరిణామాలను చాలా సీరియస్గా తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పటికే జరిగినటువంటి దానిపైన కూడా ఒక సీరియస్ యాక్షన్ ఉండబోతా ఉంది.
Right
మరి అసలు వైసీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తి పవన్ కళ్యాణ్కు సమీపంగా తిరగాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనేటువంటి దానిపైన ఎస్పీ ఇప్పటికే ఒక నివేదికను కోరినట్లు కూడా తెలుస్తుంది. అటు రాజోల పర్యటనకు సంబంధించి మరి రేపు పర్యటనలో కూడా చాలా అప్రమత్తమయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి విశాఖపట్నం సిపి శంఖబ్రత బాగ్చి ఇప్పటికే ఒక దానికి సంబంధించి ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. మరి రేపటి పర్యటన పైన ఒక క్లారిటీ వచ్చింది ఆ పార్టీ కార్యాలయం నుంచి. రేపు pawankalyan విశాఖలో పర్యటించబోతున్నారని చెప్పుకోవచ్చు.
right thank you Raj Kumar.